అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పైన పటారం లోన లొటారం. సమాజంలో అందరిది ఒకే రీతి జీవితం ఉండదు. పైన పటారం లోన లొటారం అన్నట్టు మనకు అట్లా కనిపిస్తుంది అంతే. అందరి జీవితం ఒకేలా ఉండదు. వారితో నీ జీవితాన్ని అన్వయించుకోబాకు. అలా అన్వయించుకుంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగానే ఉంటుంది. సమాజంలో ఉన్న మనుషుల్ని గమనించు, వారి ప్రవర్తన బట్టి నీ తీరు మార్చుకో. మూర్ఖులకి బడాయిబాబులకి ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటుంది. మనిషిని చూసి గౌరవం ఇవ్వకు, మనసును చూసి గౌరవం ఇవ్వు. హద్దుమీరి ఎవరికీ దగ్గరవ్వకు, వారి ముందు నువ్వు లోకవైపోతావు. అవసరమైతేనే మాట్లాడు, అవసరానికి మించి మాట్లాడుకు. నీ మంచితనాన్ని అలుసుగా తీసుకునే లోకంలో బతుకుతున్నావని గ్రహించు. విలువలేని మనుషులకు నువ్వు విలువిస్తే తగిన గుణపాఠం చెప్తారు. అందుకే అతి చనువ అతి మర్యాద ఎవరికి ఇవ్వకు. చనువిచ్చావో నీ చంకనెక్కేస్తారు. అతి మంచితనం అతి గౌరవం నువ్వు ఎదుటి వ్యక్తికిస్తే దానికి తగ్గ మూల్యం చెల్లించవలసి వస్తుంది. మంచితనం చేతకానితనం కాకూడదు. నీ ఆత్మాభిమానాన్ని భంగం కలిగించే విధంగా ఉండకూడదు నీ జీవితం. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో మనుషుల మనసును చూసి ప్రవర్తించు. ఏది పంచాలో, ఏది తెంచుకోవాలో, ఏది ఉంచుకోవాలో ఎదుటి వ్యక్తి యొక్క తీరును బట్టి నీ తీరును మార్చుకో. ఈ రోజుల్లో బతకాలంటే మంచితనం ఉండాలి, అవసరమైతే మొండితనం కూడా ఉండాలి. మంచితనం మనుషులపైనే చూపించాలి, మొండితనం పరిస్థితులపైన చూపించాలి. ఓకేనండి, మీకు నచ్చిందా ఈ అంశం? నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.